జాగ్రత్త కింద పడతాం స్వామి,
ఆడ చూడు, అట్లా అంటే మన స్వాములు ఎట్లా వాగుతున్నారు పైకి.
భయం అవుతుంది.
ఎక్కడానికి వస్తలేదా? భయం అవుతుందా స్వామి? భద్రం స్వామి శంకరా.
అందులో వారు తగు జాగ్రత్తలు తీసుకొని రావాలి.
ఇక్కడ నుంచి ఏం కింద పడ్డా కానీ ఇంకా
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వామి, మనం ఎప్పుడైతే ఈ దారి గుండా అయితే వెళ్ళిపోవాలి. ఈ దారి గుహ మాదిరిగా పైకి వెళ్ళాలన్నమాట. చూడండి ఎలా ఉందో. సో వెళ్ళండి స్వామి ఒక్కొక్కరు.
నా దండం నా దండం తీసుకోవాలి, మర్చిపోయాను. ఇదే స్వామి ముందర దా, ఆల్రెడీ గన్పూర్కి పోర్ట్ స్టార్ట్ అయిందా?
స్వామి కిల్లగన్పూర్ ఫోటా
పా
పా, సందుల్లో పోవాలి పా.
ఆ సందులో పోవాలి పా
ఏమే పా, ఏమే నువ్వు స్వామి.
ఈడ ఉండొచ్చు
పా.
పా, అదే సందులు పా, సందుల్లోనే మాకు ఐడియా.
ఓం నమః శివాయ.
ఈతలు నావుతున్నా శంకర, ఎక్కడ చూసుకో, నేను పోతా, నేను చూస్తా.
నువ్వా సాయి? మనకు ఒక ఐడియా ఉంది కాబట్టి.
స్వామి ఆ సందులో లేదు స్వామి.
ఈ ఇక్కడ చూడు, సందులోనే ఉంటాయి.
ప్రజెంట్ అయితే బాట వెతుకున్నాం ఫస్ట్. అరుణ్ స్వామి నువ్వు ఫోన్లు తీసుకోవాలి నాతోటి.
స్వామి ఈడ ఒకటి ఉంది స్వామి.
అది అట్లే పా స్వామి, ఇది అట్లే అది అట్లే పా.
ఎవరు ఉన్నారు స్వామి? ఎవరు ఉన్నారు
ఈడ ఒక విగ్రహం ఉంది హనుమాన్ అనుకుంటా నాకు తెలిసి.
ఉండండి, పట్టు పట్టుకో పట్టుకో కొంచెం. ఎట్లుంది అరుణ్ సాయి
స్వామి?
స్వామి?
అడ్వెంచర్?
ఏమే స్వామి, ఏం స్వామి?
ఇదే చూడు అడ్వెంచర్ అంటే. అరుణ్ సాయి ఏం వీడియోలు ఏం వీడియోలు అంటావు, ఇప్పుడు ఎట్లుంది
త్రిశూలం కాదు శంకర, అది పువ్వు పువ్వు ఎలికాడు శంకర,
స్వామి?
అదేంది
ఇక్కడ కూడా ఒక విగ్రహం అద్భుతంగా ఉంది.
ఏనుగు శంకర అది.
జర స్వామి,
ఎవరు
ఏం ఎలుకలాగా లేదు స్వామి.
ఏనికే స్వామి?
ఓం నమః శివాయ.
రాక్ష రాక్షసుడు స్వామి, దేవుడు కాదు రాక్షసుడు.
రాక్షస స్వామి.
ఇదో ఇదో కూరలు ఉన్నాయి చూడు, కూరలు ఇదో ఈడ రాక్షస ముఖం ఒకటి.
కూరలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఓకే,
స్వామి మేము ఇట్లా అంటున్నాను ఏమనుకోండి, మాకు తెలిసిన కాడికి మేము చెప్తున్నాము, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి, తిట్టకండి. అవునా
ఎలా అనిపిస్తుంది శివస్వామి ఇట్లా బండ బండకు విగ్రహాలను చూస్తూ మనం ఇలాంటి అడ్వెంచర్ ట్రెక్కింగ్లో వెళ్తుంటే?
టైం సరిపోతలేదు ఫస్ట్, ఎంత చూసినా ఇంకా ఇంకా ఆగి చూడాలనిపిస్తుంది.
టైం సరిపోతలేదు కదా. సో మనకు సో మనకి ఈరోజు భిక్ష ఉంటుందో లేదో కూడా డౌటే, మనకు టైం సరిపోదు.
కానీ భిక్ష తర్వాత కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పోయి రావడానికి టైం సరిపోవాలి.
ఏ రాజేష్ ఎక్కడ పోతున్నావు?
పదండి
అక్కడేనా?
స్వామి ఎట్లా పడితే అట్లా పోకండి, చూసుకుని వాళ్ళు.
అక్కడేనా
ఆ స్వామి ముందే ముందే చెప్పింది, ఆ స్వామి చెప్పిండు, ఆ స్వామి గుర్తుందా?
వెళ్ళండి, ఉంటుంది చూడు, యానాతో ఉంటుంది చూడండి. వాటర్ బాటిల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయంటే సో మనకి ఇక్కడే దారి ఉంది, వెళ్ళండి.
గపిలం స్వాములు అరుస్తున్నాయి, స్టార్ట్ చేసినాయి. గపిలాలు ఉన్నాయంటే మనకు అదే రూట్ అని అర్థం పా.
స్వామి?
పదండి స్వామి ముందుకు పై పైకి వెళదాము.
పాకు అందుకోసం కాదు, అందుకోసం ఐటు వెళ్ళాలి శంకరా.
పదండి ముందుకు తోసుకుపోదాం పై పైకి.
నేను చూసిన దండం పట్టుకొని
ఓం రామలింగేశ్వర స్వామి నమో నమః.
ఏ రాజేష్ అక్కడ ఎక్కడ
వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం.
అట్లే వాళ్ళు శివస్వామి ఫైనల్గా పైకి ఎక్కినాము. ఇంకా
ఫైనల్ పైకి ఎక్కడం కాదు, ఇక్కడికి రా, జెండాలు అనిపిస్తుంది. నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది తెలుసా.
స్వామి అక్కడ జెండాలు కనిపిస్తున్నాయి కదా, సో మన ఆ జెండాల దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. బట్ ఎట్లా ఉందంటే ఎక్స్పీరియన్స్ వేరే అంటే వేరే ఉంది.
స్వామి బాటిల్ పట్టుకో స్వామి, అన్నాడు స్వామి.
ఇంతసేపు పడ్డా కష్టం విషయం అన్ని ఓం నమః
ఏ నేనే జారుతున్నా.
ఓం నమః శివాయ, ఇది పట్టుకో, ఇది ఎక్కుతా
శివాయ అయిపోయినాయి. ఇంకా
మా సాయం అయితే పాకులు పాకుతున్నాడు ఏడ జరపడతాను. బట్ నిజంగానే ఇక్కడ ఏం స్కిడ్ అయ్యి కింద పడ్డా, ఇక్కడ శివస్వామి ఉన్న దగ్గర
బాటిల్ స్వామి నుంచి.
ఏ ఆగు స్వామి,
నుంచి కూడా ఇంకా
ఏదో ఏ నమస్తే ఎందుకు
దాని గుండు కడ్డం
ఏం స్కిడ్ అయ్యి పడ్డా అక్కడ లోయలో ఎక్కడ పోయిందో తెలియదు, అంత క్రిటికల్గా ఉందన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే.
ఇంకోటి విజయస్వామి,
బట్ స్వామి మనం వెళ్ళిపోయింది అటు కాదు ఇటు వెళ్ళాలి.
ఇక్కడ స్వామి
ఎట్లా ఏమైంది?
జాగ్రత్త, కింద పడతాం స్వామి.
జాగ్రత్త కింద పడతావా? ఆడ చూడు, అట్లా అంటే మన స్వాములు ఎట్లా వాగుతున్నారు పైకి.
స్వాములు
విజయస్వామి
వచ్చేసిందా?
వచ్చేదాని కాదు, లైఫ్లో ఇంతకంటే మంచి థ్రిల్ ఉండద్దా
లైఫ్లో ఇంతకంటే మంచి థ్రిల్ ఉండదని చెప్పేస్తున్నారు మన శివస్వామి వారు.
ఓ ఇంకా కాలు జారుతున్నాయి స్వామి,
జాగ్రత్త అరుణ్ స్వామి, దా జాగ్రత్తరా.
స్వామి? నువ్వేమనుకోకుండా కట్ట పట్టుకొస్తాను.
ఓ స్వామి అవన్నీ ప్రయోగాలు చేయకు. నమస్తే స్వామి.
అక్కడ కనిపిస్తున్న ఫ్లాగ్ దగ్గరికి మనం వెళ్ళిపోవాలి.
ఇక ఈ స్వామి చూడు ఎట్లా వాగుతున్నాడు.
ఏ శివస్వామి జాగ్రత్త స్వామి, అలాంటి రిస్కులు ఏం తీసుకోకు.
తప్పుడు అంటే ఏమనుకోవచ్చు, పాయింట్ గింటి ఉంటుంది ఒకటి.
దారుణ్ స్వామి దా, ఏం చేస్తున్నావు, ఎందుకు ఆగినావు? దా,
భయం అవుతుంది స్వామి.
ఎక్కడానికి వస్తలేదా, భయం అవుతుందా? దాదా
ఏ ఎక్కువ స్వామి.
ఫోన్ పట్టుకో స్వామి.
స్వామి నెక్స్ట్ లెవెల్ ప్లేస్లో నిలబడ్డావు
దా ఇడికి రా, మస్తుంది ఇటు నుంచి.
స్వామి. ఎట్లా కనిపిస్తుంది చూడండి లొకేషన్ అయితే
అరుణ్ సాయి నీ బండి ఇంతే కనిపిస్తుంది శంకర్.
ఫుల్. ఇప్పటికీ టైం లెవెన్ అవుతుంది, అయినా సరే ఎంత స్నో ఉంది చూడండి. ఓం నమ శివాయ స్వామి. లొకేషన్ అయితే వేరే అంటే వేరే ఉంది అసలు. ఎట్లా అంటే ఇలాంటివి నేను వేరే ఎక్స్పెన్సివ్ యూట్యూబర్స్ వీడియోస్లలో అయితే చూస్తుంటే ఇప్పుడు నేనే తీస్తున్నా ఇలాంటి వీడియోస్. నాకు చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉంది స్వామి. మీ లొకేషన్ చూడండి ఎలా ఉందో. మనం ఇంకా కొంచెం పైకి అయితే వెళ్ళాలి అక్కడ వరకు. చూడండి ఆ మధ్యలో నుంచి లొకేషన్ క్యాప్చర్ చేసి ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా నేచర్ మనకి ఎట్లా ఉంటుందంటే అసలు ఇలాంటి ప్లేస్లకు తిరగాలి, బ్రీత్ పెంచుకోవాలి, ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. ఏం శివసాయి?
ఆరోగ్యం పెంచుకోవాలి కానీ అందులో తగు జాగ్రత్తలు తీసుకొని రావాలి ఫస్ట్.
అది మోస్ట్ ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే అసలు చాలా అంటే చాలా ఏముండదు. ఇక్కడ చూడు, ఇక్కడ నుంచి ఏం కింద పడ్డా కానీ ఇంకా ఏమి ఉండదు, డెడ్ అండ్ క్లోజ్ అక్కడికే. సో అలా అలా ఉంటాయన్నమాట ప్లేసెస్. స్వామి అక్కడ కనిపిస్తున్నాయా
మనకి ఇది శుభశకనం స్వామి, ఎప్పుడు పోయినా మనకు ఆ సాములు మాత్రం కంపల్సరీగా కలుస్తారు ఏడైనా సరే.
కోతి సాములు అక్కడ ఉన్నారు.
ఎంత స్టైల్ పట్టుకున్నాడు చూసినా స్వామి.
అరుణ్ సాయి, నీతోటే కొంచెం రిస్క్ అయింది, నువ్వు తొందరగా బయటికి వెళ్ళాలి.
సన్న
కింద నుంచి బాగానే ఉరుకులాడి నువ్వు, ఈడేమైంది సామి?
ఇట్లాంటి మాకు శాస్త్రం
ఈడ ఎట్లా తిరిగినా శంకర?
సామి శ్రీశైలం పాదయాత్ర ఎట్లా పోయినావు నువ్వు? ఈయన ఇంత ఇబ్బంది పడుతున్నావు ఐదు సార్లు.
మళ్ళీ ఐదు సార్లు
శ్రీశైలం పాదయాత్ర వేరు స్వామి, ఇది వేరు.
నువ్వు అక్కడ ఎందుకు వస్తున్నావు?
అవి సాపుకుంటాయి బాటలు, ఇవి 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 అడ్వెంచర్ ఇట్లే ఉంటాయి.
నువ్వు ఆడవాస్తావు, నీ హైట్
దా స్వామి, మొత్తానికైతే మనకు ఏదో టెంపుల్ వచ్చేసింది ఆల్మోస్ట్. ఇక్కడ తాడు కనిపిస్తుందా ఆ బండ మీద? ఆ తాడు పట్టుకొని అయితే పాకాలన్నమాట పైకి మనం.
స్వామి తెగిపోయింది స్వామి తాడు సగం సగం
తాడు తెగిపోతేనేమో ఏం చేయలేము, ఏదో విధంగా వాకాలి.
ఆడ తెగిపోయింది.
నెమలి కట్టెలు నాకు ఇది పట్టుకొస్తా.
చూడాలి ఆ టెంపుల్ దగ్గరికి అయితే ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంత దూరం వచ్చి అక్కడ ఆగిపోలేము. తాడు తెగిపోయినా ఏం తెగిపోయినా బండలు అయితే వాకాల్సిందే.
కానీ ఫస్ట్ మా ఈ సన్న సాయితో మాకు ప్రాబ్లం అవుతుంది. నేను
దా
అంటావా సార్, మా నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతుంది చేయండి.
కింది నుంచి ఉరుకురుకు వస్తుంది.
ఓం నమః శివాయ. స్వామి
ఏం లే, ఇంకా తాడు పట్టుకునే వాకల ఆ స్వామి చెప్పలే కింద
ఆ తాడు పట్టుకునే వాకాలేము స్వామి, ఏం కాదు పా పా స్వామి. ఆ తాడు పట్టుకునే వాకాలి. నేను తాడు పట్టుకొని వాకేది మంచి విజువల్ రికార్డ్ చేసా పండి.
పట్టుకొని ఎక్కుతున్నప్పుడు జారొచ్చి ఇట్లా.
అదే స్వామి, ఒక ఫోన్ తీసుకుపోయి పైన నుంచి కెమెరా పెట్టింటే బాగుంటుండే.
ఆగాగు రాజస్వామి, అరుణ్ స్వామి ఫోన్ తీసుకో.
ఏమవుతుంది పా, నేను కింద నుంచి రికార్డ్ చేస్తా, మీకు ఫోన్లు చోపుకోలేదు కానీ పా, కింద నుంచి రికార్డ్ చేస్తా.
జాగ్రత్త, జారుతున్నాయి బండలు.
వేరే ఉంది స్వామి ఈడ.
వేరే ఉందా?
బాయ్ బాయ్,
ఎక్కువ స్వామి, ఎందుకంత దివాలుగున్నావు? యూట్యూబ్ అంటే ఆశమాశ పని అనుకున్నా. యూట్యూబ్ నీకే సామి, వీడియోలు ఈజీగా పోయి వీడియోలు తీస్తా పైసలు సంపాదిస్తా అని మాట్లాడతారు.
శేఖర్ స్వామి
పైసలు బాగా వస్తున్నాయి.
జనాలు మాట్లాడుకోం. స్వామి అయితే పైకి వెళ్ళి గంటలు అయితే ఊపేస్తున్నాడు. మన స్వాములు ఇంకా ఇక్కడే వాకుతున్నారు. రాజేష్ స్వామి అయితే ఆ సాయం బక్కగా ఉన్నాడు, ఈజీగా ఎక్కి వెళ్ళిపోయిండు పైకి.
స్వామి
స్వామి మద్దతు ఏం లేవు వచ్చినా కూడా
స్వామి ఎట్లెక్కా స్వామి?
ఇవతలకి రా, అట్లా ముందరికి రా, గుడికాడికి రా. ఎక్కడ రా, మంచిగా గుంజి కట్టిండ్రు ఈడ.
తాడు పట్టుకో స్వామి,
స్వామి భద్రం స్వామి శంకర.
తాడు పట్టుకుని ఎక్కు స్వామి నువ్వు.
అరుణ్ సాయం జస్ట్ మిస్ కింద పడుతుండే. కింద పడింటే ఇంకేమైనా ఉందా? ఇట్లకేంచి మొత్తం అబ్బో నమస్తే అవుతుండే.
నువ్వు భయపడకు శంకరా, భయపడితే అట్లనే ఉంటది.
స్వామి ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఫైనల్ ఇది లాస్ట్ తాడు, ఈ తాడు పట్టుకొని పాకాలన్నమాట. సో ఇక
వీళ్ళు ఫోన్లు ఇవన్నీ నా చేతిలో పెట్టి ఎట్లా బాగా శంకరా?
తప్పదు వీడియో కోసం.
వీడియో కోసం ఫోన్లే కాదు,
సో టెంపుల్ అయితే టెంపుల్ చూస్తుంటే వేరే రేంజ్ ఉన్నట్టే ఉంది. బాబా బాబా వేరే ఉంది సార్. ఎట్లుంది సార్ ఫీలింగ్ ఎట్లుంది?
ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తుంటే తెలుస్తుంది కదా.
ప్రదక్షిణాలు తాడు పట్టుకొని చేయాలన్నమాట. ఒకసారి చూడండి, మన సాములు అయితే తాడు పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తున్నారు.
నేనైతే తాడు పట్టుకోను.
ఎందుకంటే ఏ మిస్టేక్ అయినా ఒక చూసారా ఎట్లుందో.
నమస్కారం వస్తున్నా
ఓం నమ శివాయ. మన స్వాములు అయితే తాడు పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తున్నారు. సో లోపల దేవుడిని అయితే కవర్ చేద్దాం మనం. ఓం నమ శివాయ. ఇక్కడ కనిపిస్తుంది కదా దేవుడు.
మాల్ ముందే అలౌడ్ కానీ చాలా అంటే చాలా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్ ఉండాలి.
ఓం నమ శివాయ. ఇదే రామలింగేశ్వర స్వామి దేవుడు. ఓం నమ శివాయ. వెళ్ళండి స్వామి.
విజయస్వామి వెనకాల మాత్రం నెక్స్ట్ లెవెల్.
స్వామి.
చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు మాత్రము చాలా అంటే చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే ఒక మనిషి గ్యాప్ కూడా ఒకటే మనిషి తిరగడానికి వస్తుంది ప్రదక్షిణ.
ఓం నమ శివాయ. లొకేషన్ చూడండి స్వామి ఎలా ఉందో. స్వామి ఇది గుడి బ్యాక్ సైడ్ నుంచి లొకేషన్ వేరే ఉన్నాయి హిల్స్ లొకేషన్ అంతా.
స్వామి అందరికీ ఓం నమః శివాయ. మనం అయితే మొత్తానికి అయితే పైకి వచ్చేసినాము. పైకి వచ్చేసిన ఈ గుట్ట మొత్తం హైట్ వచ్చేసి రెండు వేల అడుగులు ఉంటుంది అన్నమాట. ఈ రెండు వేల అడుగులు వచ్చేసి మన స్వామివారిని దర్శనం చేసుకోవడం మాకు ఎంతో అంటే ఎంతో అదృష్టంలాగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పైకి వచ్చి స్వామిని దర్శించుకున్నప్పుడే మా మనసు అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. మీరు వీలైనంత వరకు చాలా మంది దగ్గ దూరం ఉన్న వాళ్ళంటే వీడియో చూడండి, కానీ దగ్గర ఉన్న వాళ్ళైనా వీలైనంత వరకు వచ్చి స్వామిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. స్వామి ఒక్కసారి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please do like and subscribe and share.
Thank you అందరికీ. ఓం నమ శివాయ. ఎంతో రిస్క్ తీసుకొని ఇంత పైకి అయితే వచ్చినాము. మీరు చూసుకోవచ్చు కింద అక్కడ నుంచి చాలా మీదకి వచ్చినాము.
Vijayaswamy ఎక్కడమే కాదు, దిగడం కూడా ఒక టాస్క్ ఇప్పుడు.
ఇక్కడ చెప్పాలంటే దిగడం కూడా ఒక టాస్కే అనమాట. చూడాలి ఇంకా. సో మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో thank you guys అందరికీ. Please do support and share like.